एक एक अभी मिलेगा।
హలో హాయ్ అండి, నా పేరు భరత్, మంది వచ్చేసి భద్రాచలం. ఇప్పుడు మనం సీతాపూర్లో ఉన్నాం ప్రజెంట్. ఈరోజు సోమవారం ప్లస్ కృష్ణాష్టమి. మేము ఈ పైన పదమూడు కిలోమీటర్లు టెంపుల్ ఉంది, అక్కడ మనము triyuginarayan temple, శివపార్వతులు పెళ్లి చేసుకున్న ప్రదేశం. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాము. నేను అంతకుముందు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళానండి. కాకపోతే మా ఫ్రెండ్ గోలు త్రియుగినారాయణ, ఆయన విలేజ్ త్రియుగినారాయణ, మా దగ్గర హోటల్లో ఉంటాడు. ఆయన అన్నారు కదా బ్రహ్మ కమలాలు త్రియుగినారాయణలో ఉన్నాయి, వెళ్దాం పదా అంటే, ఈరోజు మంచి రోజు కదా, మేము స్టార్ట్ అవుతున్నాము. బ్రహ్మ కమలాలు మా నాతో పాటు మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను వెళ్ళే దారి కూడా కొంచెం అడ్వెంచర్ టైప్ ఉంది, అది మీకు చూపిస్తాను.
బ్రో చూసారు కదా, రోడ్డు ఇట్లా ఉంటుందన్నమాట. ఇది ఎట్లా అంటే ఇది మొత్తం కొండల మీదే ఉంటుంది. దానికి తోడు ప్రతి యాత్ర కూడా ఇట్లనే ఉంటుంది ఇక్కడ Uttarakhand లో. ఈ చార్ధామ్ యాత్ర కానీ, ఈ త్రియుగినారాయణ యాత్ర కానీ మొత్తం కొండల మీదే ఉంటుంది యాత్ర కూడా. ఈ దారి మొత్తం కూడా సింగిల్ వేనే ఉంటుంది. అటు నుంచి వచ్చే వెహికల్స్, ఇటు నుంచి వచ్చే వెహికల్స్ కూడా సింగిల్ వేనే ఉంటుంది. మనము వచ్చే వెహికల్ని బట్టి అబ్జర్వ్ చేసి మనం సైడ్ అవ్వాలి. ఈ రూట్ చూసారు కదా బ్రో ఎట్లుందో, చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అడ్వెంచర్ కూడా అలాగనే ఉంటుంది. ఈ నీళ్ళు అలా రావడం కూడా మామూలుగా వర్షాలు లైట్ లైట్గా పడితే ఇలా వస్తుంది. అదే ఫుల్ వర్షాలు పడితే మాత్రం ఈ రోడ్డు మొత్తం పైనుంచి వాటర్ ఫాల్స్ వస్తూనే ఉంటాయి. ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత పీస్ఫుల్గా ఎంత హైట్లో ఉందో. సింగిల్ వే కాకపోతే రిటర్న్స్ టర్నింగ్లు బాగుంటాయి. మనం చూసుకొని వెళ్ళాలి. అవతల వెహికల్ స్పీడ్ వచ్చినా మనం స్పీడ్ వెళ్ళినా కానీ ఏముండదు. ఇక వీడిని చిన్నగా పోనీయమన్న కొద్దిగా స్పీడ్గా పోనిస్తాడు. నాకేమో ఈ హైట్ చూస్తుంటే ఆ స్పీడ్ చూస్తుంటే భయం వేస్తుంది. ఆ సైడ్కి వెళ్తే ఏం లేదు, దాదాపు ఐదు ఆరు వందల అడుగుల కిందకి వెళ్ళిపోద్ది. అంత లోయ, అంత లోయలో వీడు స్పీడ్ పోతున్నాడు. ఈ సింగిల్ వే చూసారు కదా, మనం ఇక్కడ ఆగిపోయాము. ఆ వెహికల్ వచ్చిన తర్వాతే మనం వెళ్ళాలి. ఆ ఎదర మనకి వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అది కొంచెం రోడ్డు బాగాలేదు, దాన్ని చూసుకుంటే ఇప్పుడు మనం వెళ్ళాలి. నారాయణ విలేజ్ ఎంటర్ అయిపోయాము. ఇది స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి మనము వెళ్ళే కొద్దిగా అటు కొండలే కనిపిస్తాయి. ఇదే లాస్ట్ ఊరు. ఇది కూడా అప్లోనే ఉంది, పైన చాలా కొండల హైట్లో ఉంది ఇది. ఇక్కడ నుంచి చూస్తే ఆ వ్యూ అనేది వేరు, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇది కూడా నేను చూపిస్తాను ఎంతలా ఉందనేది. నేను టెంపుల్ అనే కాదు, టెంపుల్తో పాటు సరదాగా వ్యూ కూడా చూడాలి ఇవాళ. చూద్దాం ఏమైద్దో. ఇదే విలేజ్ వచ్చేసి. ఈరోజు మండే కదా, దానికి తోడు కృష్ణాష్టమి, వెహికల్స్ కూడా బాగా వచ్చాయి. అంటే టెంపుల్స్ కూడా జనాలు బాగా వచ్చి ఉంటారు. అన్ని వెహికల్స్ బాగున్నాయి.
ఇవే వెహికల్స్. ఇది వెహికల్ పార్కింగ్. ఇక్కడికి వచ్చేసి వెహికల్ పార్క్ చేస్తారు. కాకపోతే మా ఫ్రెండ్ గోలు అవసరం లేదు, మనం లోపలికి వెళ్ళిపోదాం, మనది ఇదే ఊరు, మనల్ని ఎవరేమంటారు అన్నాడు. సరే చూద్దాం, మేము కూడా సైలెంట్గానే ఉన్నాం, మేమేం మాట్లాడలేదు. అయితే లోపలికి తీసుకెళ్ళిపోయాడు, ఊరు లోపలికి తీసుకెళ్ళిపోయి ఆ చివర ఆపేశాడు. ఏదైనా ఇక్కడ లోకల్దే నడుచుద్ది, ఎందుకంటే లోకల్కి ఇచ్చే ప్రిఫరెన్స్ అది వేరే ఉంటుంది. ఎవరు చూసినా ముందు గోలు, నా ఫ్రెండ్ గోలు కూర్చున్నాడు కాబట్టి ఎవరు అనట్లేదు. ఇదే టెంపుల్ అనమాట. ఇది టెంపుల్ ద్వారము. మనము అటు బండి పెట్టేసి వద్దాం. వచ్చేసాం ఇప్పుడే త్రియుగినారాయణకి. సరే మనం ఇప్పుడు ముందైతే దర్శనం చేసుకొని తర్వాత విలేజ్ గురించి మాట్లాడదాం. ఓకే, ఇదే అండి triyuginarayan, శివపార్వతులు పెళ్ళి చేసుకున్న ప్రదేశము. ఈ విలేజ్ వచ్చేసి మనకి మనమున్న ఊరు నుంచి పదమూడు కిలోమీటర్లు హైట్లో ఉంటుంది. అంటే లెంత్ అని చెప్పలేను నేను ఇది, ఎందుకంటే కొండల మీద ఉంది. మేమున్న కొండ పైకి ఈ విలేజ్ ఇదే అనమాట. ఇలా ఉంది విలేజ్ వచ్చేసి. మనకి టెంపుల్ దగ్గరికి మనం వెళ్ళడమే మనకి చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్ చూడగానే. పురాతన సేమ్ కేదార్నాథ్, తుంగనాథ్ ఇవన్నీ ఒకేలాగా ఉంటాయండి టెంపుల్స్. ఇది వచ్చేసి రుద్రకుండ అంటారు, ఇదేమో బ్రహ్మకుండ అంటారు. అలాగే ఇక్కడ ఇంకోటి విష్ణుకుండ ఉంటుందంట.
నన్ను కూడా ఒకటి తీరా.
తర్వాత ఇక్కడ మూడు ఉంటాయి. తర్వాత గౌరీకుండ, కేదార్నాథ్ వెళ్ళే దగ్గర గౌరీకుండ ఉంటుంది.
నాదేశ్వర.
వాస్తవానికి ఈ టెంపుల్ గురించి నాకు పూర్తిగా ఏం తెలియదండి. నేను వచ్చింది బ్రహ్మకమలం చూడడానికి మాత్రమే. నాకు కొంచెం తెలిసింది మాత్రమే చెప్తాను, తెలియని అసలు నేను చెప్పను. ఇక్కడ కనిపిస్తున్నాయి ఉన్నాయి కదండి, నవధాన్యాల టైప్ ఉన్నాయి. ఇవి ఆ హోమం గుండంలో వేయాలి. శివపార్వతులు పెళ్లి చేసుకున్నప్పుడు మన్ హోమం పెట్టారు కదా, చుట్టూ తిరిగేది. ఈ లోపల కనిపిస్తుంది కదండి, లోపల కనిపించేది అదే. లోపలికి ఫోన్ పోనివ్వలేదు, నీకు బయట నుంచి చూపిస్తున్నాను. అందులో వేసి మన గోత్రం పేర్లు చెప్తే మంచి అర్చన చేస్తున్నారు పంతులు గారు. ఇవన్నీ దండలండి. శివపార్వతులు పెళ్లి చేసుకున్న ప్రదేశం కదా. పెళ్లి చేసుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇవి తీసుకెళ్ళి ఇక్కడ పెళ్లి చేసుకుంటారు. వీళ్ళందరూ అట్లనే తీసుకెళ్తారు. వీళ్ళవి పెళ్లి చేసుకునేవి కూడా నేను కొన్ని వీడియోస్ తీసాను, అవి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ అక్కడ కన్యాదానం జరిగిన దగ్గర ఇక్కడ కూర్చున్నారండి.
और बहन लोग अपने सुहाग की लंबी उम्र के लिए माता पार्वती का ध्यान कीजिए।
ఇక్కడ మంత్రాలు అవన్నీ చదివి చేసిన తర్వాత
कहते जो सच्चे मन से भगवान की उपासना करता है उनकी यहाँ पे मनोकामना पूर्ण होती है। मैं शिव मानस पूजा बोलता आप मनी मन ओम नमः शिवाय।
कर दिया और अपनी मनोकामना भगवान से मांगी। ओम दत्ते कल्पमासम हिमजल स्नानम।
చేసేసారు. ఇప్పుడు ఒకరినొకరు ఒక ఇద్దరిని జంట జంటని లేపి ఇట్లా దండ లేపిస్తున్నారు పంతులు గారు. ఫస్ట్ ఒక ఇద్దరు జంట ఇట్లా రౌండ్ కూర్చున్నారు పెళ్లి చేసుకునే వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం kedarnath యాత్ర తగ్గడం వల్ల ఇక్కడ జనాలు కొంచెమే కనిపిస్తున్నారండి. ఇట్లా పెళ్ళిళ్ళు దాదాపు ఇక్కడ రోజుకి వెయ్యి రెండు వేల పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. నేను అంతకుముందు టూ టైమ్స్ వచ్చినప్పుడు కూడా ఇలానే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అప్పుడు ఇంకా చాలా క్రౌడ్గా ఉండే, నిలబడడానికి కూడా ప్లేస్ లేదు ఉన్న చిన్న ప్లేస్లో. కానీ వీళ్ళు చాలాసేపు మంచిగా చేసుకున్నారు పెళ్ళి అదంతా. ఇదంతా మేము ఏం చేసామంటే షూట్ చేస్తుంటే వీళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేశారు, తీయండి తీయండి అని. మేము అందుకనే మంచిగా దగ్గరుండి వీళ్ళు అవన్నీ కవర్ చేసాము. అది మాకు బాగా అనిపించింది. ఇవన్నీ తీయడానికి కూడా ఒక రీజన్ ఉందండి. ఏంటంటే మేము వచ్చింది మార్నింగ్ కదా, బ్రహ్మ కమలాలు ఫైవ్ ఓ క్లాక్ వస్తాయంట. ఈ విషయం మాకు గోలు లేటుగా చెప్పాడు. అంటే వాళ్ళ ఊరు కదా, కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాడు. మనం దానివల్ల ఎర్లీగా వచ్చాము. ఎట్లాగో ఈ పెళ్ళిళ్ళు కానీ ఈ వ్రతాలు కానీ ఇవన్నీ మనకి ఆచారం అనేది ఇక్కడ మీకు చూపిద్దామనేసి నేను ఇలా కవర్ చేస్తున్నాను ఇవన్నీ కూడాను. తర్వాత అవుట్పుట్ ఇలా ఉంది. నేను మళ్ళీ మామూలుగా పైకి వెళ్ళేసరికి త్రిశూలం ఒంటరిగా ఉందండి. అంటే దీని గురించి నాకు తెలియదు, నా ఫ్రెండ్ పక్కన లేడు, ఉంటే అడిగేవాడిని. ఇది మీతో చూపిద్దామనేసి ఇలా నేను కవర్ చేశాను. తర్వాత ఇవన్నీ కవర్ చేసేసి నేను వాడు వచ్చేలోపు ఇవన్నీ కవర్ చేసాను. కవర్ చేసి నేను ఇక టైం అయింది, వాళ్ళ ఇంటికి వెళ్ళలేక నేను ఇక్కడే సరదాగా చాయ్ తాగాను. నా ఫ్రెండ్ సాయి, నేను, మా చెఫ్ అసిస్టెంట్, తర్వాత వీళ్ళు లోకల్ వాళ్ళు, ఇక్కడి వాళ్ళే, వాళ్ళతో కూడా చూసేసి సరే triyuginarayan చూద్దాం కదా అని బయటకు వచ్చాను.
అండ్ మనమైతే ఇప్పుడు triyuginarayan వచ్చాము. టెంపుల్ మీకు చూపించాను కదా, మనం మామూలుగా బయట వెదర్ ఎట్లా ఉందనేది చూడడానికి వచ్చాను. చాలా హైట్లో ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదే లాస్ట్ ఊరు ఇక్కడ త్రియుగినారాయణకి. మనము సీతాపూర్ నుంచి గుట్ట పైకి ఉంటుంది, కొండ పైకి. ఇది పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. కొండ మొత్తమే పదమూడు కిలోమీటర్ల హైట్ ఉంటుంది. ఇదే లాస్ట్ ఊరు అనమాట. ఇక్కడ నుంచి మొత్తం మౌంటైన్సే. ఇక అనుకున్నా కదా, ఇక ఊర్లు ఏం లేవు, ఇక మొత్తం హిమాలయాసే ఉన్నాయి.
ఇది triyuginarayan. ఈ విలేజ్ అంతా మీకు కవర్ చేద్దాం అనుకునే లోపు నా ఫ్రెండు ఇంటికాడ నుంచి స్పీడ్గా వచ్చేసాడు. వచ్చేసి కాల్ చేశాడు, బ్రహ్మకమలాలు వచ్చాయి నువ్వు త్వరగా రా అంటే నేను ఇక్కడ నుంచి స్టాప్ చేసి అర్జెంటుగా ఇక నేను వెళ్ళిపోయాను టెంపుల్కి. చూపిస్తాను అది కూడా.
आगे मत जाना, आगे मत जाना, आगे मत जाना, ठीक है, टच मत होना। एक एक अभी मिलेगा। भाई पकड़ में एक होना खिलाता हूँ।
మేము వచ్చింది ఎందుకే బ్రహ్మ కమల్. ఇది నేను సినిమాలో చూడడం తప్ప ఇది మొదటిసారి. చాలా అంటే చాలా బాగుంది, చూడండి.
చూసారు కదండి, మరిన్ని వీడియోస్తో నేను మళ్ళీ కలుస్తాను. Please subscribe. Thank you. Bye bye.